సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణం ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ viswavasu nama సంవత్సరంలో సంక్రాంతి పురుషుడు పుష్యమాస బహుళ ఏకాదశి బుధవారం అనురాధ నక్షత్రయుక్తంగా గంఢయోగంలో కౌలవ కరణంలో సింహలగ్నంలో శుభ సమయాన 14 జనవరి 2026వ తేదీ రాత్రి 8:43 సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆయన రాత్రికాలం చేత ప్రవేశించడం చేత ఈ 2026వ సంవత్సరంలో సంక్రాంతి 15వ తారీఖున జరుపుకుంటాం. 14వ తారీఖు సంక్రాంతి ప్రతి సంవత్సరం కూడా 14వ తారీఖు ఎక్కువగా సంక్రాంతి వస్తూ ఉంటుంది ఇంగ్లీష్ నెలల ప్రకారం. కానీ ఈ 2026 సంవత్సరంలో 14వ తారీఖు రాత్రికి ఆయన సింహరాశిలోకి ప్రవేశించడం చేత మనకి 15వ తారీఖున మనం సంక్రాంతిని జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరం సంక్రాంతి పురుషుడు 15/1/2026వ తేదీన ప్రవేశం జరిగిన కారణం చేత సంక్రాంతి 15వ తారీఖుగా తెలుస్తుంది. గురువారం నాడు సంక్రాంతి పండుగ జరుపుకోవాలి. మరియు మకర సంక్రాంతి ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పుణ్యకాలం నడుస్తుంది కనుక అదే రోజున మనం సంక్రాంతి కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవాలి. ఈ సంక్రాంతి పురుషుడు మంద అనేటువంటి నామధేయంతో వస్తున్నాడు. మంద అంటే స్తబ్దత, స్తంభించిపోవడం. ఆ స్తబ్దత అనేటటువంటి నామధేయంతో వస్తున్నాడు కనుక ఈ సంవత్సరాంతం వరకు కూడా రాజులు కానివ్వండి, రాజ్యాధినేతలు కానివ్వండి, దేశాధినేతలు కానివ్వండి, సస్యాధినేతలు కానివ్వండి, వీళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యల్ని ఈ యొక్క మంద అనేటటువంటి సంక్రాంతి పురుషుడు తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. మరియు వీరికి మానసికంగా విపరీతమైనటువంటి సమస్యలు కూడా వీళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, రాష్ట్రానికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, దేశానికి విపరీతమైనటువంటి యుద్ధ భయాలు రావడం అనేటటువంటిది ఈ యొక్క సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణంగా మనకి గోచరిస్తుంది. ఇది రాజులకి చాలా అరిష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయినా విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించున్నాడు. ఆ విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించడం చేత మనుషుల్లో విపరీతమైనటువంటి చేష్టలు పెరుగుతాయి. ఆ చిత్రం వస్త్రం ఏ విధంగా అయితే రంగురంగులుగా ఉందో మనుషుల్లో కూడా అదేవిధంగా ఇంతకు ముందు కన్నా కూడా విపరీతమైనటువంటి చేష్టలు, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో తప్ప మిగిలిన ఏ విషయంలో కూడా నమ్మకాలు ఇటువంటివి లేక విపరీతమైనటువంటి చేష్టలతో మానవులు ఈ సంవత్సరం, ఈ viswavasu nama సంవత్సరం అంతా కూడా జీవనం సాగించడం అనేటటువంటిది జరుగుతుంది. మరియు కస్తూరి అనేటటువంటి గంధాన్ని ధరించాడు ఆయన. ఆ కస్తూరి అనేటటువంటి గంధాన్ని ధరించడం చేత యుద్ధ భయం పెరుగుతుంది. ఆ కస్తూరి అనేటటువంటి గంధం ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది, గంధం వర్ణం కాకుండా ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది. ఆ ఎరుపు వర్ణం కలిగి ఉండడం చేత రక్తదాహంతో తహతహలాడేటటువంటి అవకాశం ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో గోచరిస్తుంది. అందుకని యుద్ధాల భయాలు మరియు ఏవైనా సరే విపరీతమైనటువంటి దాడులు జరిగేటటువంటి అవకాశం ఈ విశ్వావసునామ సంవత్సరంలో గోచరిస్తుంది సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణము చేత. మరియు ఈ సంక్రాంతి పురుషుడు కమల పుష్పాన్ని ధరించున్నాడు. ఈ కమల పుష్పాన్ని ఆయన ధరించడం చేత వెండి విపరీతమైనటువంటి ఎదుగుదల ఎదిగి ఒక్కసారిగా కూలిపోవడం అనేటువంటి జరుగుతుంది. కనుక వెండి మీద ఈ సంవత్సరం పెట్టుబడులు పెట్టడం అంత శ్రేయస్కరం కాదని చెప్పేసి మనకు తెలియవస్తుంది. ఆయన రాగి పాత్రలో భోజనం చేస్తూ ఉన్నాడు. ఆ రాగి పాత్రలో ఆయన భోజనం చేయడం చేత మానవులకి విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆర్థికంగా ఎదుగుదల కూడా ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది మానవులకి. ద్వాదశాది మేషాది 12 రాసుల వరకు, మేషం మొదలుకొని మీనం వరకు ఉన్నటువంటి 12 రాసుల వారికి కూడా ఆర్థికమైనటువంటి ఎదుగుదల గోచరిస్తుంది ఈయన రాగి పాత్రలో భోజనం చేయడం చేత. కానీ ఆరోగ్యపరమైనటువంటి సమస్యల మటుకు ఖచ్చితంగా రావడం అనేటువంటి జరుగుతుంది. మరియు భక్ష్యభోజ్యములన్నింటినీ కూడా తామ్రనాశనం కలిగి ఉండడం చేత దుర్భిక్షం కూడా అదేవిధంగా గోచరిస్తుంది. ఈ తామ్రనాశనం వరాహం అంటే పంది మీద వాహనం కలిగి ఉన్నాడు ఆయన ఈ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో పంది మీద వాహనం కలిగి ఉండడం చేత ఆయనకి మానసికమైనటువంటి రుగ్మతలను ఎక్కువగా ఇచ్చేటటువంటి అవకాశం ఈ సంక్రాంతి పురుషుడి యొక్క లక్షణంగా గోచరిస్తుంది. కనుక ఈ సంక్రాంతి పురుష లక్షణం చేత మనం విశేషమైనటువంటి ఫలితాన్ని పొందాలి అనుకుంటే ఖచ్చితంగా సంక్రాంతి అయిన మూడో రోజు కనుమ ముక్కనుమ అనేటువంటివి వస్తాయి. ఆ కనుమ రోజున పెద్దలకి కైంకర్యాలన్నింటినీ కూడా నిర్వర్తించి వారికి సంబంధించినటువంటి విధులు నిర్వర్తిస్తే ఖచ్చితంగా విశ్వావసునామ సంవత్సరం మనకు యోగకరంగా మారుతుంది, ప్రశాంతంగా ఉండడం అనేటువంటిది జరుగుతుందని తెలుస్తోంది.